Hello guys, welcome to Hit TV. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు senior political analyst Kilari Nagarjuna గారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిది సోషల్ మీడియా హ్యాండిల్స్ మనం చూసుకున్నట్లయితే ఒక ట్వీట్ అంటూ వేశారు. అంబేద్కర్ గారి గురించి, ఇండియన్ కాన్స్టిట్యూషన్ గురించి దాన్ని వేశారు. వేసిన తర్వాత ఇంకా బాగా అబ్జర్వ్ చేస్తే ఈవీఎంస్ గురించి వేశారు. సో కొన్ని రాష్ట్రాల్లో బ్యాలెట్ పేపర్ యూస్ చేస్తున్నాగా ఇక్కడే ఎందుకు ఈవీఎంలో ఎందుకు పెడుతున్నారు ఎలక్షన్స్ అప్పుడు ఈవీఎంలు కూడా దృష్టి పెట్టాలన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఈవీఎం మీద స్టేట్మెంట్స్ పాస్ చేయడం జరిగింది. సో మీ ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విధానంగా బ్యాలెట్ పేపర్ పెడితే మంచిదా లేకపోతే ఈవీఎం పెడితే మంచిదా అంటారా సార్?
మరి ఇదే మాట 2019లో ఎందుకు మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి గారు?
151 వచ్చినప్పుడు
ఆ రోజున కూడా బ్యాలెట్ పేపరు లేకుండానే ఈవీఎంల ద్వారానే జరిగింది కదా. సో ఆ రోజున తెలుగుదేశం వాళ్ళు కూడా అనుమానాలు వ్యక్తం చేస్తే ఏం చెప్పారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు? అసలు బ్రహ్మాండంగా పనిచేసినాయి, దీన్ని అసలు తప్పు పట్టడానికే లేదు, అసలు ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చిన తర్వాత మనం ఇది వాడాలి కానీ బ్యాలెట్ పేపర్లు ఏంటన్నారు ఆ రోజున.
అవును.
మరి ఇవాళ why not 175 అన్న తర్వాత 11కు పాతాళానికి పడిపోతే ఆయనకి జ్ఞానోదయం అయినట్టుంది. తను చేసినటువంటి పొరపాట్ల మూలాన, తన చుట్టూ ఉన్నటువంటి వంది మాగదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడినటువంటి మాటల మూలాన, రాజ్యాంగాన్ని గౌరవించకపోవటం, చట్టాన్ని గౌరవించకపోవటం మూలాన ప్రజలు అసహించుకొని 11 సీట్లకు పరిమితం చేశారనే మాట మర్చిపోయి వాళ్ళ కేడర్ని మభ్యపెట్టడానికి ప్రజలు ఎటు తిరిగి తీర్పిచ్చేశారు. కానీ ఎందుకు ఓడిపోయామంటే దానికి కారణం నేను మీరు కాదు, ఈవీఎంలోని వాటి మీద నెపం వేయటం కోసం నడుతున్నటువంటి డ్రామా. మొన్న మొన్న కూడా ఈ ఆరోపణలు వచ్చినాయి. ఎక్కడ మనకి హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ జరిగినాయి. అందరూ ఏమనుకున్నారు, హర్యానాలో కాంగ్రెస్ వచ్చేసింది అనుకున్నారు. అనూహ్యంగా బీజేపీ వచ్చింది. అట్లాగే కాశ్మీర్లో వీళ్ళకి రాలా బీజేపీ, అక్కడ కాంగ్రెస్ను తర్వాత ఫరూక్ అబ్దుల్లాకి సంబంధించినటువంటి ఇది వచ్చింది. వచ్చినప్పుడు చాలామంది కూడా ఏమన్నారంటే ఇలాంటి ఆరోపణలే చేశారు, ఇదంతా కూడా ఈవీఎంను మేనేజ్ చేశారు అనేటువంటి. అప్పుడు కూడా నా విశ్లేషణలో నేను చెప్పాను, బుద్ధుండి కామన్ సెన్స్తో ఆలోచించేవాడు ఎవరైనా సరే హర్యానాలో 2 సార్లు ఉండి మూడో పర్యాయం వాళ్ళు అధికారంలోకి వస్తున్నారు బీజేపీ. అటు కాశ్మీరు ఇటు హర్యానా తీసుకుంటే ఆల్రెడీ 2 సార్లు అధికారం అనుభవించినటువంటి దగ్గర రావటం వాళ్ళకి ఇంపార్టెంటా? కాశ్మీర్ లాంటి దగ్గర ఆర్టికల్ 370 రద్దు చేసిన దగ్గర అధికారంలోకి రావటం ముఖ్యమా? Common sense point.
అవును.
కాశ్మీర్ని పట్టుకుంటే భారతదేశాన్ని మొత్తాన్ని జయించినట్టే బీజేపీ.
అవును.
కాబట్టి చేస్తే గీస్తే ఏదైనా ఈవీఎంలు మేనేజ్ చేస్తే అక్కడ చేయాలి కానీ 2 సార్లు అధికారంలో ఉన్న తర్వాత మూడోసారి దాని గురించి వాళ్ళు ఎందుకు అక్కడ చేస్తారు అనేటువంటి. తర్వాత మనకి మొన్న ఎలక్షన్స్ చూసాం, ఏమన్నారు బీజేపీ వాళ్ళు? 400కే పార్ అన్నారు.
అవును.
400 పైన రావాలని చెప్పేసిన లక్ష్యంగా పెట్టుకొని వాళ్ళు సొంతంగానే 300 క్రాస్ అవ్వాలి అనేటువంటి లక్ష్యాన్ని నిర్దేశించుకున్నారు. కానీ మొత్తం కలిపి ఎంత వచ్చినాయి వాళ్ళకి? వాళ్ళ సొంతానికి 240 దగ్గర ఆగిపోయారు. కూటమితో మొత్తం కలుపుకున్న 300 దాటలేదు.
అవును.
అంటే మేనేజ్ చేసుకునే వాళ్ళు అయితే 400 చేసుకోలేరా? పోనీ 400 చేసుకుంటే నిజంగా అన్నారని చెప్పేసి 370 380 దగ్గర చేసుకోలేరా? ఒక జగన్మోహన్ రెడ్డి గారి గురించే ఈవీఎంలు ట్యాంపర్ చేస్తారా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొంతమంది టెక్నికల్ టీంతో మాట్లాడడం జరిగిందని వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. నిజంగానే ఈవీఎంల మీద దృష్టి పెట్టాలి, ఈవీఎంలు హ్యాక్ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనుకూల మీడియాలో కొంతమంది టెక్నికల్ టీం వాళ్ళు చెప్తున్నారు. దీన్ని బట్టి మనం ఏమనుకోవచ్చు సార్? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది నిజం అనుకోవాలా, లేకపోతే 2019 మళ్ళీ రిపీట్ అవ్వాలా అలా అనుకోవచ్చా?
ఎందుకంటే ఆ ప్రయోగం చేయించింది, కంప్లైంట్ ఇచ్చి చేయమని చెప్పింది ఎవరి ద్వారా? ఆయన బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ప్రయోగించారు. ఈవీఎంలు పనిచేయట్లేదు, వీటి పనితీరును పరీక్షించాలనేటువంటిది. అదే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏమంటున్నాడు? నాకు దాని మీద ఏం అనుమానాలు లేవు, మా వాళ్ళు చేయమంటే నేను చేశాను కానీ నాకేంటి అక్కడ, నాకు నమ్మకం ఉందని చెప్తున్నాడు ఆయన.
<chuckles>
అంటే వీళ్ళ పనులన్నీ కూడా ఇలాగే ఉంటాయి. తప్పు చేసినా కూడా దాన్ని కూడా పర్ఫెక్ట్గా చేయరు, అన్నీ లూజ్ ఎండ్స్ అన్నీ అక్కడ వదిలేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఎక్కడో అమెరికాలో జరిగింది, లేకపోతే ఎక్కడో ఇంగ్లాండ్లో జరిగింది, లేకపోతే ఇంకో చోట జరిగిందంటే అమెరికా జనాభా ఎంత? అంతా కలిపితే 40 కోట్ల లోపు. అదే బ్రిటన్ ఇంకా తక్కువ ఉంటుంది, మన ఒక పెద్ద స్టేట్ అంత ఉంటుంది బ్రిటన్. అక్కడ వాళ్ళు ఫాలో అవుతున్నారు కాబట్టి 150 కోట్ల జనాభా దగ్గర దగ్గర ఉన్నటువంటి భారతదేశంలో కూడా మీరు బ్యాలెట్ పేపర్ చేయండి, ఈవీఎంల మీద ఆరోపించిన వాళ్ళే కానీ ఇవాళ వరకు నిర్దిష్టంగా నిరూపించిన వాడు ఒక్కడన్నా ఉన్నాడా? సుప్రీంకోర్టు కూడా అదే అడుగుతుంది, మీరు నిరూపించండి, దాని మీద చర్య తీసుకుందాం.
అవును.
ఎక్కడుంది? ఇక్కడుంది, అక్కడుంది. ఓడిపోయిన ప్రతి ఒక్కడేమో ఈవీఎంల మీద నిందించడం, గెలిచిన ప్రతివాడునేమో బాగుందంటాం. ఇదే తెలుగుదేశం కూడా చూడండి, 2019లో మేము ఇంత మంచి చేసినా ఎందుకు ఓడిపోయాం, ఈవీఎంలు ఏమన్నా ట్యాంపర్ జరిగిందేమోనని ఆ రోజున కూడా వాళ్ళు కూడా కొంతమంది మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా మాట్లాడకపోయినా వాళ్ళ పార్టీ వాళ్ళు. మరి వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడట్లా. అదే బ్రహ్మాండంగా ఉంది 2019లో సమర్థించినటువంటి వైసీపీ వాళ్ళు వాళ్ళు ఓడిపోవటం మూలాన్ని మాట్లాడుతున్నారు. కానీ ఈవీఎంలు వాటి పని అవి చేసినాయి. ప్రజల్లో మీరు నమ్మకాన్ని పోగొట్టుకున్నారు కాబట్టి మీకు ఆ ఫలితం వచ్చింది.
సార్, కేవలం వాళ్ళు ఓడిపోయామని జీర్ణించుకోలే డైవర్ట్ చేస్తున్నారా సార్ వాళ్ళు? అదే అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇందాక నేను చెప్పే కదా, వాళ్ళ కార్యకర్తల్లో మనోధైర్యం నింపడానికి తప్పు మనది కాదు, ఈవీఎంలది అనేటువంటిది. నిజంగా బీజేపీ కనుక పగ తీర్చుకోవాలి, జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టాలి ఈవీఎంల ద్వారా అని చెప్పేసిన వాళ్ళు నిజంగా మైండ్ కనుక మేకప్ చేసుకొని ఉంటే ఎలక్షన్ తర్వాత ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారు బయట ఉండేవాడా?
కాదు.
20 కేసులు ఉన్నప్పుడు 5 సంవత్సరాలు ఒక్కరోజు కూడా కోర్టుకు వెళ్ళా ఆయన. మరి వాళ్ళు 5 నెలలు దాటిపోతుంది, ఇప్పటి వరకు ఒక్కరోజన్నా కోర్టుకు వెళ్ళాడా?
లేదు.
కాబట్టి ఇంకా వాళ్ళ ఆశీర్వాదం కొంత అంతో ఉంది ఆయన మీద, కాబట్టి బయట ఉంటున్నాడు. అందుకని ఏంటంటే ఈవీఎంలు నిందించడం అంటే ఏంటంటే వాళ్ళ అజ్ఞానం. జగన్మోహన్ రెడ్డి గారికి క్లియర్గా తెలుసు అది ఈవీఎంలు పొరపాటు కాదని, కానీ వీళ్ళని నమ్మించడానికి అతను చేస్తున్నటువంటి ప్రయత్నమే కానీ వేరేదేం కాదు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.